Exams corner. Andhra Pradesh కానీ తెలంగాణ కానీ మనకు డిఎస్సికి సంబంధించి నేను ప్రతిరోజు ఈవినింగ్ 4కి ఇదే సమయానికి ఒక వీడియో అనేది ప్రతిరోజు ఇస్తూ ఉన్నాను. సో ఈ వీడియోస్ కూడా రకరకాల టాపిక్స్ మీద నేను బిట్స్ని సేకరించి మీకు నేను అందిస్తూ ఉన్నాను. విత్ ఆన్సర్స్ కూడా నేను మీకు చెప్తూ ఉన్నాను. ఈ వీడియోలో పదార్థాలు వేరు చేసే పద్ధతులు, మనకు ఇది కెమిస్ట్రీకి సంబంధించింది అనమాట. ఈ వీడియోలో మరికొన్ని ముఖ్యమైన అంశాలని ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిలో మిశ్రమ పదార్థాన్ని గుర్తించండి అంటున్నారు. దీనికి ఆన్సర్ మట్టి, ఫోర్త్ ఆప్షన్. సో బియ్యం, కాటన్, చక్కెర కాదు, మిశ్రమ పదార్థం అంటే మట్టి. నెక్స్ట్ ఇది ఇక్కడ వాక్యం ఏ బి ఇచ్చారు. మిశ్రమంలోని అణు ఘటకాలు మిశ్రమం అంతటా ఏకరీతిగా ఉంటే దాన్ని సజాతీయ మిశ్రమం అంటారు. బి, పాల కణాలు పాలలో ఏకరీతిగా ఉంటాయి కాబట్టి పాలు ఒక సజాతీయ మిశ్రమం. ఇక్కడ ఏ ఇచ్చారు, బి ఇచ్చారు కదా. ఇందులో ఏది కరెక్ట్, ఏది తప్పు, లేదా రెండు కరెక్ట్ లేదా రెండు రాంగేనా అనేది మనము వెరిఫై చేసి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేసి ఫస్ట్ వాక్యం అబ్జర్వ్ చేస్తే ఇది రైట్ అన్నమాట. నెక్స్ట్ పాల కణాలు పాలలో ఏకరీతిగా ఉంటాయి, ఇది wrong. So A right, B wrong. Yes, second option. Next ఇది మూడో క్వశ్చన్, సజాతీయ మిశ్రమాన్ని ఏమని పిలుస్తారు? సజాతీయ మిశ్రమాన్ని ఏమని పిలుస్తారు? దీనికి ఆన్సర్ ద్రావణం. ఫోర్త్ క్వశ్చన్, కింది వాటిలో సజాతీయ మిశ్రమాన్ని గుర్తించండి. Answer tincture iodine, tincture iodine. Next fifth question, ద్రావణంలో ఎక్కువ పరిమాణంలో ఉండి కరిగించుకునే స్వభావం గల దాన్ని ఏమంటారు? ఆన్సర్ ద్రావణి అంటారు. నెక్స్ట్, విశ్వద్రావణి అని దేన్ని పిలుస్తారు? ఆన్సర్ నీరు. నెక్స్ట్, టించర్ అయోడిన్ ద్రావణంలోని ద్రావణి ఏది? Answer alcohol. Next question, soda నీరులోని ద్రావితాన్ని గుర్తించండి. ఆన్సర్ కార్బన్ డైఆక్సైడ్, CO2 వాయువు. నెక్స్ట్ తొమ్మిదో క్వశ్చన్, వాక్యం ఏబి ఇచ్చారు. ఇక్కడ కూడా మనకు ద్రావణాలు తమ ద్వారా ప్రసరించే కాంతి కిరణ పుంజాన్ని పరిక్షేపణం చెందిస్తాయి. ఇది రాంగ్ ఆన్సర్ అన్నమాట. నెక్స్ట్ రాంగ్, అదే స్టేట్మెంట్ రాంగ్. ద్రావణాన్ని స్థిరంగా ఉంచినప్పుడు అందులోని ద్రావిత కణాలు అడుగుకు చేరవు. కరెక్టే. So A wrong, B right, option number 3. Next ఇక్కడ 3 రావట్లేదు, కింద ఉంది కదా. Okay done. Next 10వ క్వశ్చన్, నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద ఒక సంతృప్త ద్రావణంలో కరిగి ఉండే ద్రావిత పరిమాణాన్ని ఏమని పిలుస్తారు? రైట్ ఆన్సర్ ద్రావణీయత. 11వ క్వశ్చన్, కింది వాటిలో ద్రావణీయతను ప్రభావితం చేసే అంశాలు ఏవి? ఆన్సర్ మనకు ద్రావణి ఉష్ణోగ్రత కరెక్టే, ద్రావిత కణాల పరిమాణం కరెక్టే, ద్రావణాన్ని కలియబెట్టడం కరెక్టే. సో పైవన్నీ కూడా ప్రభావితం చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ ఏ బి ఇచ్చారు. అసంతృప్త ద్రావణాలు అస్థిరమైనవి కరెక్టే. నెక్స్ట్ విలీన ద్రావణాలు అసంతృప్త ద్రావణాలకు ఉదాహరణ కరెక్టే. సో ఏ బిలు సత్యం. నెక్స్ట్ 13వ క్వశ్చన్, ఇక్కడ కూడా ఏ బి ఇవ్వడం జరిగింది. ద్రావణీయత అంటే ఒక ద్రావణిలో ద్రావితం కలిగి ఉండే శాతం కరెక్టే. నెక్స్ట్ గాఢత అంటే నిర్దిష్ట ద్రవ్యరాశి గల ఆ ద్రావణంలో కరిగి ఉండే ద్రావిత శాతం కరెక్టే. సో ఏ బి రెండు సత్యం. నెక్స్ట్ ఇది 14th question, 200 గ్రాముల నీటిలో 50 గ్రాముల ఉప్పును కరిగించారు. అయితే ఆ ద్రావణం గాఢతను ద్రవ్యరాశి శాతంలో లెక్కించండి అని ఇక్కడ అడుగుతున్నారు. 14th question, దీనికి ఆన్సర్ 20%, 20%. నెక్స్ట్ 15వ క్వశ్చన్ చూడండి. 80 మిల్లీలీటర్ల ద్రావణంలో 20 మిల్లీలీటర్ల చక్కెర కరిగి ఉంటే ఆ ద్రావణ గాఢత ఘన పరిమాణ శాతం ఎంత? సో దీనికి ఆన్సర్ 25%. నెక్స్ట్ క్వశ్చన్, కింది మిశ్రమంలో ద్రావణాలు కానివి ఏంటి అని అంటున్నారు. మనకు గాలి, సోడా నీరు, సముద్రపు నీరు మూడు కూడా అవే, నేల బొగ్గు మాత్రం కాదనమాట. నెక్స్ట్ 17వ క్వశ్చన్, కింది వాటిలో మిశ్రమ పదార్థం కానిది ఏంది అంటున్నారు. సో పాలు, పాదరసం, హైడ్రోక్లోరిక్ యాసిడ్, బురద నీరు. పాదరసం మాత్రం కాదనమాట, మిగిలినవన్నీ కూడా మిశ్రమ పదార్థాలే.
నెక్స్ట్ కింది వాటిలో విజాతీయ మిశ్రమాన్ని గుర్తించమని ఇక్కడ అడుగుతున్నారు. దీనికి చక్కెర ద్రావణం, షర్బత్, కొల్లాయిడ్స్, నీరు, ఆల్కహాల్ మిశ్రమం ఇక్కడ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మనకు కొల్లాయిడ్స్ మాత్రం నిజాతీయ మిశ్రమంగా మనకు పేరు ఉందన్నమాట. నెక్స్ట్ మిశ్రమంలో కాంతి పుంజాన్ని పరిక్షేపణం చెందించే ధర్మాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ టిండాల్ ప్రభావం. నెక్స్ట్ 21 క్వశ్చన్, దగ్గు సిరప్ ఒక ఇచ్చారు, ఇది ఒక అవలంబనం. నెక్స్ట్ 21వ క్వశ్చన్, కింది వాటిలో కొల్లాయిడ్స్ కానిది ఏది అని ఇచ్చారు. సో పాలు, గాలి, షూ పాలిష్, మేఘం ఇచ్చారు. గాలి మాత్రం కొల్లాయిడ్స్ కాదనమాట. నెక్స్ట్ కొల్లాయిడ్ కణాల పరిమాణం గుర్తించండి అని ఇక్కడ చెప్తున్నారు. మనకు 1 nm to 100 nm, 1 nm to 100 nm అనేది వాటి యొక్క కణాల పరిమాణం. నెక్స్ట్ 23వ క్వశ్చన్, ఏ బి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. 23వ క్వశ్చన్. సో కొల్లాయిడ్లో విక్షేపణ ప్రావస్థ, విక్షేపణ యానకం ఉంటాయి, కరెక్టే. విక్షేపణ ప్రావస్థ కొల్లాయిడ్ యానకంలో తక్కువగా ఉంటుంది, ఇది కూడా కరెక్టే. సో ఏ బి రెండు సత్యమే. నెక్స్ట్ క్వశ్చన్, మిశ్రమంలోని అణుఘటకాలు విభిన్న రంగు లేదా ఆకారం కలిగి ఉన్నప్పుడు వేరు చేయడానికి అనువైన పద్ధతి ఏంటి? ఆన్సర్ చేతితో ఏరివేయటం. నెక్స్ట్ చేతితో ఏరివేయడం అనే భౌతిక పద్ధతి ద్వారా వేరు చేయడానికి అనుకూలంగా లేని కింద మిశ్రమం ఏది? మనకు గాలిలో అణుఘటకాలు. సో మిగిలినవన్నీ మనం చేతితో వేరేయచ్చు, ఇది మాత్రం చేతితో వేయలేం, సారీ వేరు చేయలేం. నెక్స్ట్ మిశ్రమంలో తేలికైన బరువైన అణుఘటకాలు ఉన్నప్పుడు వేరు చేయడానికి అనువైన పద్ధతి ఏంటి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆన్సర్ తుర్పారా పట్టడం. నెక్స్ట్ తుర్పారా పట్టడం అనే పద్ధతి ద్వారా వేరు చేసే మిశ్రమం ఏది అని ఇక్కడ ఇస్తున్నారు. ఆన్సర్ ధాన్యం నుంచి ఊకతాలు. నెక్స్ట్ 28వ క్వశ్చన్, నీటిలో అవలంబనం చెందిన బురద కణాలను తేర్చిన తర్వాత వేరు చేయడానికి వాడే పద్ధతి ఏంటి? ఆన్సర్ తేర్చిన దాన్ని వంపడం. నెక్స్ట్ 29వ క్వశ్చన్, జల్లించడం ప్రక్రియ ద్వారా వేరు చేయగల మిశ్రమం ఏది అని ఇక్కడ చెప్తున్నారు. దీనికి ఆన్సర్ మనకు ఇసుక నుంచి ఉప్పు, పిండి నుంచి పొట్టు, పెద్ద ధాన్యం గింజల నుంచి చిన్నధాన్యం గింజలు, పైవన్నీ. సో పైవన్నీ is the right answer. Next వడబోత ద్వారా వేరు చేయగల మిశ్రమ పదార్థం ఏది అని ఇక్కడ అడుగుతున్నారు. 30 క్వశ్చన్. సో మనకి ఇంజన్ ఆయిల్లోని లోహపు ముక్కలు, తేనేటి నుండి టీ పొడి, నెక్స్ట్ పండ్ల రసాల నుంచి పీచు కణాలు, పైవన్నీ అన్నీ కూడా మనము వడబోత ద్వారానే మనం ఆ మిశ్రమ పదార్థాన్ని వేరు చేస్తాం అన్నమాట. నెక్స్ట్ వాక్యం ఏ బి ఇచ్చారు. 31వ క్వశ్చన్. ఏ బి అబ్జర్వ్ చేస్తే మనము ఆ వడబోత కాగితం అనేది సూక్ష్మమైన రంధ్రాలున్న కాగితంతో తయారైన జల్లెడ. ఆన్సర్ ఇది అయితే కరెక్టే. నెక్స్ట్ వడబోత కాగితం ద్వారా ఉప్పు నీటి నుంచి ఉప్పును వేరు చేయగలం. ఇది తప్పండి. సో ఉప్పు నీరు నుంచి ఉప్పును మనమైతే వేరు చేయలేము. సో ఫస్ట్ ఇది రైట్, సెకండ్ ఇది wrong. So option number 2. Next NaCl జల ద్రావణం నుంచి NaCl ను వేరు చేసే భౌతిక పద్ధతిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ స్ఫటీకరణం. నెక్స్ట్ సిరా ద్రావణం నుంచి సిరా రంగును వేరు చేసే భౌతిక పద్ధతి ఏంటి అని ఇక్కడ ఇస్తున్నారు. దీనికి రైట్ ఆన్సర్ క్రోమటోగ్రఫీ. నెక్స్ట్ 34 క్వశ్చన్, నీటిలో కరిగి ఉండే పదార్థాన్ని వేరు చేయడానికి అనువైన పద్ధతి ఏంటి? ఆన్సర్ బాష్పీభవనం, స్ఫటీకరణం. 1 మరియు 2, రెండు ఆన్సర్స్. 35వ క్వశ్చన్, ఒక పదార్థాన్ని వేడి చేసినప్పుడు ఘన స్థితి నుంచి నేరుగా వాయు స్థితిలోకి మారే ప్రక్రియను ఏమని పిలుస్తారు? ఆన్సర్ మనకు ఉత్పతనం అంటారు. నెక్స్ట్ 36వ క్వశ్చన్, కింది వాటిలో ఉత్పతనం ద్వారా వేరు చేయలేని మిశ్రమం ఏది? ఆన్సర్ కర్పూరం మరియు నాప్తలీన్. కర్పూరం మరియు నాప్తలీన్. నెక్స్ట్ రంగు ద్రావణం నుంచి పలు రంగులను వేరు చేసే పద్ధతి ఏంటి? Answer chromatography. Next పుష్పాల ఆకర్షణ పత్రాల నుంచి వర్ణాలను వేరు చేసే పద్ధతి ఏంటి? Answer chromatography. Next మిశ్రమణీయ ద్రవాలను వేరు చేయడానికి అనువైన పద్ధతి ఏంటి? ఆన్సర్ స్వేదనం. నెక్స్ట్ కింది వాటిలో అమిశ్రమణీయ ద్రవం కానిది ఏది? Answer petrol, diesel. Next కింది వాటిలో అమిశ్రమణీయ ద్రావణాలను వేరు చేయడానికి ఉపయోగించేది ఏది అని ఇక్కడ ఇచ్చారు. దీనికి రైట్ ఆన్సర్ వేర్పాటు గరాటు. నెక్స్ట్ స్వేదనం ద్వారా వేరు చేయగల మిశ్రమ పదార్థం ఏది అని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి రైట్ ఆన్సర్ Diesel, kerosene. స్వేదనం ద్వారా వేరు చేయగల మిశ్రమ పదార్థం ఏంటంటే డీజిల్ మరియు కిరోసిన్. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ఏ బి అగైన్ ఇవ్వడం జరిగింది. సో మిశ్రమణీయ ద్రవాల బాష్పీభవన ఉష్ణోగ్రతలో తేడా 25 కంటే 25 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉంటే అది స్వేదనం. మిశ్రమణీయ ద్రవాల బాష్పీభవన ఉష్ణోగ్రతలో తేడా 25 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువ ఉంటే అది అంస్విన స్వేదనం. అంస్విన స్వేదనం. సో ఈ రెండింటిలో మనకు కరెక్ట్ ఆన్సర్ ఏదో తప్పు ఆన్సర్ ఏదో మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇది అబ్జర్వ్ చేస్తే కరెక్టే, సెకండ్ ఇది కూడా కరెక్టే. సో ఏ బి రెండు సత్యాలు. నెక్స్ట్, కింది వాటిలో అంస్విక స్వేదనం ద్వారా వేరు చేసే మిశ్రమాలు ఏవి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు పెట్రోలియంలో అణుఘటకాలు, గాలిలోని అణుఘటకాలు. సో 1 మరియు 2 రెండు కూడా రైట్ ఆన్సర్స్ అన్నమాట. సో ఇవి ఈరోజు ముఖ్యమైన పదార్థాలు వేరు చేసే పద్ధతులకు అనే ఒక సెగ్మెంట్ సంబంధించిన ఇచ్చిన మనకు అందుబాటులో ఉన్న బిట్స్ అన్నమాట. అండ్ మరికొన్ని ముఖ్యమైన బిట్స్తో రేపటి వీడియోలో మనం కలుద్దాం. Thank you. నమస్తే. జై హింద్.